హాయ్ అండి. ముందుగా మా పాప అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది, ఒకసారి చెప్పేసేయండి అండి మీరు కూడా.
Subscribe to my mother channel Haritha vlogs.
ఇవాళ మేమైతే సంవత్సరానికి సరిపడా కారం అయితే కొట్టిస్తున్నామండి. సాంబార్ కారము అండ్ గొడ్డు కారం కూడా కొట్టిస్తున్నామండి. ఫస్ట్ అయితే మిరపకాయలు తొడియాలు వేసేసుకొని ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. 2 రోజులు బాగా ఎండాలండి. అవి ఇరగదీస్తే ఇది టంగున ఇరిగేటట్లు ఉండాలి. అలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మేము సాంబార్ కారానికి అనేసేసి 4.5 కేజీ మిరపకాయలు అయితే బాగా ఎండబెట్టేసుకొని వాటిని అయితే వేయించుతున్నామండి. వాటి కోసం అనేసేసి ఒక 4 కేజీల ఉప్పు అయితే పోసామండి గిన్నెలో. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించేసేసి మేము తపాల్లో అయితే అట్లా వేయించుకుంటామండి. ఫస్ట్ అలా వేయించుకోవటం వల్ల కారం అనేది బాగా రుచిగా ఉంటుంది, కలర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక అలా అయితే వేసేసుకొని వేయించుతున్నామండి. అట్లా వేపాలండి, మరీ నల్లగా మార్చకూడదులేండి, కొంచెం వేడి పడేంత వరకు అయితే వేపేసేసి అట్లాగైతే పక్కన వేరే దాని మీద పోసేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసేసి కల్లుప్పు అనేది వేసుకోవాలండి. ఉప్పు బాగా ఏగాలండి. తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఉప్పు బాగా ఏగితే టకటక చిటపట అనేసేసి సౌండ్ వస్తూ ఉంటుందండి, అంతసేపు వేపుకోవాలి. తర్వాత దాంట్లోనే మిరపకాయలు వేసేసుకొని బాగా వేపుకోవాలండి. మరి నల్లబడేలాగా కాకుండా ఎర్రగా ఉన్నప్పుడే కొంచెం వేడెక్కగానే తీసేసి అలా అయితే పోసుకోవాలండి. ఉప్పు ఎందుకు వేపాలంటే ఉప్పులో నీరు అనేది ఉంటుందండి. ఆ నీరు అంతా చెమ్మ పట్టకుండా ఎక్కువ కాలం నిలవ ఉంటుంది కాబట్టి ఉప్పు నేపుతారండి. నెక్స్ట్ వచ్చేసేసి ధనియాలండి. ధనియాలు వచ్చేసేసి 750 గ్రాములు అయితే తీసుకున్నామండి 4.5 కేజీ మిరపకాయలకి. అవైతే పుల్ల మొత్తం ఏరేసేసి ఇంకా అలా అయితే పోసుకొని ధనియాలను కూడా బాగా వేపేసుకున్నామండి. అలా అయితే బాగా దోరగా వేపేసుకోవాలండి. అది కూడా మంచి స్మెల్ వస్తుంది కదా ఏగినప్పుడు, అలా వచ్చినప్పుడు అలాగా వేపేసుకొని ఇక వాటిని కూడా మిరపకాయల్లో కలిపేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసేసి మెంతులు అండి. మెంతులు వచ్చేసేసి ఒక 250 గ్రాములండి. వాటిని కూడా బాగా దోరగా వేపేసుకున్నామండి. అవి కూడా బాగా చిటపట అనేంత వరకు వేపేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఏగినాయో అంత దోరగా అయితే వేపేసుకోవాలండి. అలా వేపేసేసుకొని ఇంకా వాటిలో పోసేసుకోవాలండి వాటిని కూడా. నెక్స్ట్ వచ్చేసేసి జీలకర్ర అండి. జీలకర్ర కూడా వచ్చేసి ఒక 500 గ్రాములండి. అర కేజీ జీలకర్ర అయితే వేపుతున్నామండి. ఇక దానిని కూడా అలా మొత్తం వేపేసుకోవాలండి. అది కూడా బాగా చిటపట అనాల, మంచి స్మెల్ అయితే వస్తుంది జీలకర్ర కూడా ఏగేటప్పుడు. ఇక అలా అయితే వేపేసుకొని వాటిని అందులో అయితే కలపలేదండి మేము. జీలకర్ర అనేది వేరేగా పక్కన పెట్టేసాము. అది కారం కొట్టేటప్పుడు కలుపుతారండి లాస్ట్లో. ఇక నెక్స్ట్ వచ్చేసేసి కరేపాకు అండి. కరేపాకు కూడా మంచి ముదిరిపోయిన కరేపాకు తీసుకొని బాగా కడిగేసేసి కాస్త ఎండలో ఆరబెట్టేసేసుకొని అలా అయితే బాగా వేపేసుకోవాలండి. కరేపాకు కూడా మంచి స్మెల్ వస్తుందండి ఏగేటప్పుడు, చాలా బాగుంటుంది ఆ స్మెల్ కూడా. అలా అయితే మొత్తం వేపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సాంబార్ కారానికి ఒక పూటల్లా బాగా ఎండలో పెడితే కొట్టేటప్పుడు బాగా పడుతుందంటండి కారము. నెక్స్ట్ వచ్చేసేసి వాటిల్లోకి చిన్నులపాయలు అండి. ఇంకా 2 కేజీలు చిన్నులపాయలు అయితే తీసుకున్నామండి. ఇక వాటిని అయితే అలా చితక కొట్టేసేసుకొని వాటిలో ఉన్న రెబ్బలన్నీ తీసేసుకోవాలండి. అలాగ మొత్తం అయితే రెబ్బలు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి మేము.
శుభ్రంగా సచ్చిపాయలు అవి ఉంటాయి కదండి, అవన్నీ తీసేసుకొని అట్లా రెబ్బల్లాగా పెట్టేసుకోవాలండి. ఏరేసుకొని మంచి మంచివన్నీ పెట్టేసుకోవాలా, చెడిపోయినవి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఆముదం అండి. కేజీకి 100 గ్రాముల చొప్పున 4.5 కేజీకి వచ్చేసేసి 500 గ్రాముల ఆముదం అయితే తీసుకున్నామండి. ఇక అది కూడా పక్కన పెట్టేసుకున్నామండి. ఇక మొత్తం అయితే అలా ఎండబెట్టేసేసుకున్న తర్వాత ఇక మిల్లుకి వేపిద్దామని చెప్పేసేసి మొత్తం అయితే గోతంలో పోసేస్తున్నామండి. అంతవరకు అయితే పోసి పెట్టేసాం. ఇప్పుడు ఇది వచ్చేసేసి గొడ్డు కారానికి కేజీన్నర గొడ్డు కారానికి ఒక అరసోల ఉప్పు అయితే ఎండలో ఎండబెట్టామండి. అది కూడా అట్లాగా ఇక మొత్తం అయితే మిల్లు కాడికి తీసుకెళ్ళేసేసి పట్టిస్తున్నామండి. ఫస్ట్ అయితే చూడండి, అక్కడ అది మిషన్లో వేస్తున్నారు చూడండి అండి. ఫస్ట్ అలా మిషన్లో వేసేసేసి కారం అయితే పట్టేస్తున్నారండి. అది అయిపోయిన తర్వాత ఇక రోకళ్ళలో వేస్తున్నారండి. ఈ మసాలాలన్నీ ఒకసారి బాగా కలిసేలాగా మొత్తం తిప్పుతున్నారండి. వేసేసేసి డైరెక్ట్గా రోకళ్ళతోనే ఇప్పుడు ఎవరు వేయట్లేదండి. ఇలా మిషన్లో వేసిన తర్వాత ఇక ఆముదము ఇవన్నీ కలపటానికి మళ్ళీ ఇక్కడ రోకళ్ళలో వేసేసేసి మొత్తం అయితే కలిపేసేస్తున్నారండి. ఆముదం పోయటం వల్ల కూడా సంబార్ కారం అనేసేసి బాగా కలర్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది కలరు. ఇక తర్వాత మొత్తం అయితే అలా తోడేస్తున్నారు చూడండి. మొత్తం ఇంకా తీసేసారండి గొడ్డు కారము అండ్ సంబార్ కారము మొత్తం అయితే తీసేసేసి ఇంకా అలా అయితే కాటా అయితే పెట్టేస్తారండి. కాటా పెట్టుకున్న తర్వాత మనకి మిరపకాయలు అయితే వేయరండి. కాటా కారం అయితే ఎంత వస్తుందో అంత కాటా అయితే వేసేసేసి దాని అమౌంట్ అయితే తీసుకుంటారండి. మా చిన్నప్పుడు అయితే అచ్చం రోకలతోనే వేపిచ్చేవాళ్ళండి. రోకలతో వేసేసేసి జల్లెడ పట్టేసేసి అలా అయితే ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, మిషన్లో వేసేసిన తర్వాత ఇంకా రోకలతో అయితే మొత్తం అయితే కలిపేసేసి అలా ఇచ్చేస్తున్నారు. ఇక ఈ కారం అయితే మేము నలుగురం పంచుకుంటామండి. ఇక నేనైతే సంవత్సరం పాటు నిల్వ ఉంచేసుకొని కొంచెం కొంచెం డబ్బాలలో స్టోర్ చేసుకొని కొంచెం కొంచెం తీసుకొని వాడుకుంటానండి. ఇదైతే గొడ్డు కారం అండి. ఇంకా ఇది కూడా సేమ్ అంతేనండి. ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే కలర్ తిరగకుండా ఉంటుందండి చాలా రోజుల పాటు. ఈ సంబార్ కారం అనేసేసి కూరల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటాయి కూరలు కూడా. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.